Sharmila మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ తిరిగి రాలేదు, మన దురదృష్టం. ఇలాంటి ఒక రచ్చబండలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రజల నుంచి వినడానికే ఈ రచ్చబండ. అమ్మా, అన్నా, చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి. మహిళలు, ఎంతో మంది పేద మహిళలకు ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. రైతులకి సబ్సిడీలు రాని వారైతేనేమి, పంట బీమా రాని వాళ్ళైతేనేమి, గిట్టుబాటు ధర దొరకని వాళ్ళైతేనేమి, అప్పుల పాలైపోయిన వాళ్ళైతేనేమి, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో సమస్యలు ప్రతి గ్రామంలో ఉంటాయి. కానీ మాలాంటి వాళ్ళు వచ్చి మీడియాతో సహా ఇలా ఒక రచ్చబండ చేయడం, దీని ఉద్దేశం ఏమిటంటే మీ సమస్యలు మీ నుంచి వినడానికి. మీ సమస్యలు ఇవి అని మీరు చెప్పకపోతే అవి ప్రపంచానికి తెలియవు. అది ప్రపంచానికి తెలియకపోతే అవి ఎప్పటికీ పరిష్కారం కూడా కావు. కనుక ఇలాంటి రచ్చబండ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం మీ సమస్యలు మీ నుంచి విన వినడానికి. మీడియా వినాలి, మీడియా ద్వారా పాలకపక్షం వినాలి, ప్రతిపక్షాలు వినాలి, మేధావులు వినాలి, వీళ్ళందరికీ మీ సమస్యల గురించి తెలియాలి. అందుకే ఈ రచ్చబండ. మేము కూడా అందుకే వచ్చాం. ఎవరికైతే సమస్యలు ఉన్నాయో, ప్రభుత్వం తరపు నుంచి అందనివి పథకాలు ఏమైనా ఉన్నాయో మీరు వాటి గురించి మాట్లాడొచ్చు. మీకు వచ్చిన ఇబ్బందులైతేనేమి, దళితుల మీద ఇక్కడ దాడులు ఎక్కువని విన్నాం, మీ ఇబ్బందులైతేనేమి, లేకపోతే ఇల్లు రాని వారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి అయితేనేమి, రైతుల సమస్య అయితేనేమి, బిడ్డల చదువులైతేనేమి, వాళ్ళ ఉద్యోగాలైతేనేమి, ఇలాంటి ఏ సమస్యలున్నా మీరు మాట్లాడండి. మాట్లాడగలిగిన వాళ్ళు చేయెత్తండమ్మా, మైకు మీ దగ్గరికి వస్తుంది. మీరు ఒక అర్ధ గంట ముక్కాలు గంట మాట్లాడిన తర్వాత ఆఖరణ మళ్ళీ నేను మాట్లాడతాను.
మేడం గారండి, మే- మేడం గారండి, నా నా పేరు దాసిం స్వాతి అండి. నా పేరు దాసిం స్వాతి అండి. నా పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఇళ్ల స్థలానికి పెట్టాను, అయినా సరే పట్టించుకోవట్లేదండి. మా లాంటి పేదవాళ్ళకి సాయం చేయాలి కదండి. ఇద్దరు ఆడపిల్ల, ఒక మగ పిల్లాడండి. ఒక రోజు గడవదండి, చాలా ఇబ్బంది పడతామండి. మేము ఓట్లేసి ఎందుకు గెలిపిస్తాం, మా లాంటి వాళ్ళని పట్టించుకుంటారండి అండి. అయినా మేము ఎన్నో కాళ్ళు బేరాలు పడినా సరే అండి మమ్మల్ని పట్టించుకోలేదండి. ఇదిగోండి మూడో బిడ్డ అండి, రెండో సంవత్సరం అండి. ఎన్నో బాధలు పడుతున్నాను ఇళ్ల స్థలం గురించి అండి. అసలు మా బాధ అర్థం చేసుకోవట్లేదండి. మీరైనా అర్థం చేసుకోండి.